ఇక్కడ ఒక సమస్య ఏంటంటే మద్యం అనేది ఒక మహమ్మారి.
హ్మ్.
తెలుసు తమ ఇంట్లో తమ భర్త తాగుతున్నాడని, ఆపడం వాళ్ళ చేతుల్లో లేదు.
హ్మ్.
ఎందుకంటే అతను పని చెయ్యాలంటే ఆ మందు తాగితేనే చేయగలడు అనేటువంటిది వాళ్ళ ఫీలింగ్ సైకలాజికల్.
హ్మ్. హ్మ్.
మందు కొడితేనే తమ భర్త ఆ పని చేయగలడు, ఆ కష్టాన్ని రాయించుకోగలడు అన్నటువంటి.
హ్మ్. అవును.
అలా అదే సందర్భంలో మందు తాగిన తర్వాత ఆరోగ్యం బాగుండటం అన్నటువంటిది ఎవరికీ కనబడదు.
హ్మ్.
ఏదో ఒకటి దెబ్బతింటది. వయసులో ఉన్నప్పుడు అది కొట్టుకుపోతుంది. కొంచెం ఓపిక తగ్గుతూ ఉన్నప్పుడు ఆ మందు ఇంపాక్ట్ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
కరోనా వస్తే అందరూ చచ్చిపోవాలా.
అవును.
ఆ టైంలో ఆల్రెడీ అనారోగ్యాలు, దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉన్న వాళ్ళు తొందరగా చచ్చిపోయారు.
ఉంటాయి. అవును.
ఎందుకు? అది వచ్చి శరీరంలో ఉన్నటువంటి రోగనిరోధక శక్తిని చంపేసి అది పైకి ఎదిగింది కాబట్టి.
అవును.
అట్లాంటి కాన్సెప్టే ఇక్కడ కూడా వచ్చినటువంటి ఇష్యూ.
హ్మ్.
ఇందులో అలాంటి ఇబ్బంది ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళకి హాస్పిటల్కి తీసుకెళ్తే లక్షలకి లక్షలు.
హ్మ్.
ఒక సాధారణ కూలీ ఒక 2-3 లక్షల రూపాయలు డబ్బులు పెట్టి కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం చేయించుకోగలడా? లేదు. ఒక ఎక్కడ ఎందుకు, ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్ ఇవాళ లక్షలు పోయించి పెట్టుకోగలడా?
అవును.
ఎంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి.
అవును.
దాని వలన అందులో ఒక డెలివరీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మా మిస్సెస్కి డెలివరీ అప్పుడు మొదటి నెల పిల్ల పుట్టిన టైంలో డెలివరీకి అప్పుల పాలయ్యాం.
హ్మ్.
దాన్ని దృష్టిలో పెట్టుకుని రెండవసారి అప్పుడు ముందు జాగ్రత్తగా 3-4 ఏళ్ళు జాగ్రత్తలు తీసుకున్నాం. కానీ డెలివరీ టైంకి వచ్చేటప్పటికి సమస్య ఏంటి, నేను ముందుగా ప్లాన్ చేసుకుంది ఒక గవర్నమెంట్ ప్రసూతి వైద్యశాల దగ్గరలో ఇల్లు అద్దెకి తీసుకున్నాను. నాకు ఇంకో 3-4 కిలోమీటర్లు ఎక్కువ దూరం అవుతుంది సైకిల్ దొక్కి వెళ్ళడం అయినా.